అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు టిప్స్ ఏంటంటే కిచెన్కి సంబంధించిన టిప్స్ అండి. మనం కిచెన్లో వేటిని ఎలా వాడుకోవాలి, వేటిని ఎలా వేస్ట్ కాకుండా సేవ్ చేసుకోవాలి, మనం వంట చేసినప్పుడు మరింత టేస్టీగా రావాలంటే ఏం చేయాలనేది ఈరోజు టిప్స్ అయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పుచారు చేస్తూ ఉంటాం కదండి. పప్పుచారు చేసినప్పుడు పప్పుచారు చేసేది ఒక ఎత్తు అయితే దానికి తాలింపు పెట్టడంలోనే దాని టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. మనం పప్పుచారు చేసిన తర్వాత పప్పుచారు అయినా గట్టిపప్పు అయినా ఏదైనా సరే దానికి తాలింపు పెట్టడంలోనే ఉంటుంది. తాలింపు పెట్టాలనుకున్నప్పుడు చూడండి మనమైతే వెల్లుల్లి తర్వాత ఇలా ఆనియన్స్ అవన్నీ వేస్తూ ఉంటాం కదా. కొంతమంది ఆనియన్స్ వెల్లుల్లి రెండు వేస్తారు, కొంతమంది వెల్లుల్లి వేరు ఆనియన్స్ మాత్రమే వేస్తారు. మనం వెల్లుల్లి వేసేటప్పుడు అలా డైరెక్ట్గా వేయకుండా, పొప్పి తీసినా తీయకపోయినా డైరెక్ట్గా వేయకుండా ఇలా కొద్దిగా దంచండి. ఇలా దంచడం వల్ల అది ఇలా కొద్దిగా అంటే అది ఇలా పగిలినట్టు అయిపోతుంది కదా దంచడం వల్ల. అప్పుడు మనకి పప్పు మంచి స్మెల్ వస్తుందన్నమాట తాలింపు పెట్టడం వల్ల. తర్వాత అది టేస్ట్ అంతా పప్పుకంతా పడుతుంది. మనం డైరెక్ట్గా వేయడం వల్ల ఆ వెల్లుల్లి స్మెల్ అనేది అస్సలు రాదనమాట. అందుకోసం అనేసి ఇలా కొద్దిగా దంచి వేయండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లిని వేయండి. కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేయండి. లేదంటే ఏదో ఒకటైనా తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. ఆనియన్స్ అయినా లేదంటే వెల్లుల్లి వేసుకొనైనా లేదంటే ఇలా రెండు కలిపి వేసుకొనైనా తాలింపు పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇంకా ఇప్పుడైతే పోపు దినుసులు అన్నీ వేయండి. పోపు దినుసులు తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఒకటేసారి వేసేసి సిమ్లో పెట్టేసి బాగా వేయి వేగనివ్వండి. ఈ తాలింపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట మన పప్పుకు పెట్టినప్పుడు. పప్పుకు పెట్టినప్పుడు ఎప్పుడే కానీ మనం పప్పు తాలింపు పెట్టేసినామంటే రెండిళ్ళ పక్కకి రావాలన్నమాట. రెండిళ్ళ వరకు ఈ తాలింపు స్మెల్ అనేది రావాలన్నమాట. అంత బాగా పెట్టుకోవాలి తాలింపు. చూడండి ఇంకా తాలింపు అయితే పెట్టేసినాం కదా, ఆ తాలింపు పెట్టిన కడాయిలోనే కొద్దిగా పప్పు వేసి అనేసినారంటే పప్పు మరింత టేస్టీగా వస్తుందన్నమాట. ఈసారి తాలింపు పెట్టేటప్పుడు వెల్లుల్లి నేను దంచి అయితే వేయండి. ఇంకొక టిప్ అండి పప్పుకు సంబంధించినది సెకండ్ టిప్పు. మనం పప్పు తాలింపు పెడితేనే దాన్ని తీసి గిన్నెలోకి వేసేసి తర్వాత అది సింకులో అయితే వేసుంటాం కదా. మనం పప్పు తాలింపు పెట్టిన వెంటనే అస్సలు పప్పును వేరే గిన్నెలోకి తీయద్దండి. ఎందుకంటే ఆ పప్పుకు పెట్టిన తాలింపు స్మెల్ అంతా అప్పటికి పట్టే ఇంకా సరిగ్గా పట్టినదనమాట. అందుకోసం అనేసి ఒక పది నిమిషాల తర్వాత అయితే పప్పును తీసి గిన్నెలోకి వేసుకోండి. ఇది కూడా మాకు తెలియదా అని అని అయితే కామెంట్ పెట్టొద్దండి. తెలియని వాళ్ళు ఉంటారు, బ్యాచిలర్స్ ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అయితే ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు చూడండి. మనమైతే ప్రతిరోజు జ్యూస్ అయితే తాగుతూ ఉంటాము. ఇంకా చాలామంది ఏంటంటే బ్లడ్ తక్కువగా ఉందని, నీరసంగా ఉంటుందని అని చాలామంది అయితే ఫీల్ అవుతూ ఉంటారనమాట. నాకైతే ఇది నా పర్సనల్గా తెలిసినది ఏంటంటే నాకైతే బ్లడ్ చాలా తక్కువగా ఉండిందనమాట. ఇంకా నేనైతే ప్రతిరోజు ఈ క్యారెట్ జ్యూస్ అయితే తాగేదాన్ని. ఇప్పుడు తాగడం వల్ల నాకైతే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయిందనమాట. క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఈ మూడు కలుపుకొని కనుక మనం ప్రతిరోజు రెగ్యులర్గా కనుక ఈ జ్యూస్ తాగినామంటే అస్సలు ఆరోగ్య సమస్యలు, బ్లడ్ లేదు అనేది ఏమీ ఉండదన్నమాట. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, కళ్ళకు చాలా మంచిది. ప్రతి ఒక్కదానికి ఈ క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ అయితే ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా ప్రతిరోజు అయితే తా ఖచ్చితంగా తాగండి. ఏబీసీ జ్యూస్ అంటారు దీన్ని. నేనైతే ప్రతిరోజు తాగుతానమాట. ఇలా అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా దీంట్లో పంచదార కానీ తర్వాత పాలు కానీ ఏమీ వేయొద్దండి, డైరెక్ట్గా పట్టేసేయండి. డైరెక్ట్గా పట్టిన తర్వాత ఇలా ఒక గిన్నెలేకైతే వడగట్టేసుకోండి. మనం డైరెక్ట్గా అయితే అస్సలు తాగలేము, ఎందుకంటే అంత పిప్పి పిప్పి ఉంటుంది కాబట్టి. ఇలా వడగట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా ఒక స్పూన్తో అనేసినామంటే దాంట్లో ఉండే జ్యూస్ మొత్తం కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇలా అంతా జ్యూస్ అంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా మనం వేస్ట్ కాకుండా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, బాడీకి అప్లై చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. ఫేస్ అనేది గ్లో వస్తుంది ఇది పూసుకోవడం వల్ల. ఇది పూసుకోవడం కంటే ఈ జ్యూస్ తాగడం వల్ల ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా తప్పకుండా ఈ జ్యూస్ని అయితే కనీసం డే బై డే అన్నా ఇవ్వండి. రెండు రోజులకు ఒకసారి అయినా ఇవ్వడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇదిగో ఇలా సర్వింగ్ గ్లాస్లోకి పోసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఇలానే తాగాలంటే మనమైతే తాగుతాం, కానీ పిల్లలు కొద్దిగా లైక్ చేయరు కదా. అలాంటప్పుడు ఇలా ఒక స్ట్రాగానే వేసి ఇచ్చేసినామంటే పిల్లలు కూడా ఇంకా మనం జ్యూస్ షాప్లో తాగుతున్నామేమో అనే ఫీలింగ్ తోటి వద్దు అనకుండా చాలా బాగా తాగుతారనమాట. అసలు వద్దు అని మారమైతే చేయరు. ఇలా మనం పిల్లలకి ఎప్పుడూ గ్లాసులోనే కాకుండా గ్లాస్లో పోసినప్పుడు కూడా ఇలా కొద్దిగా వెరైటీగా ఇచ్చేసినామంటే పిల్లలు కూడా ఇష్టంగా మనం జ్యూస్ షాప్లో తాగుతున్నాము, ఇంట్లో తాగడం లేదు బయట తాగుతున్నాం అనే ఫీలింగ్ తోటి అయితే వద్దు అనకుండా తాగేస్తారు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సోపు వాడుతూ ఉంటాం కదా గిన్నెలు కడగడానికి. ఈ సోప్ని అయితే మనం అలానే తీసేసుకున్నాం అనుకో, అది నానిపోయి మనం సగం వాడితే సగం అయితే వేస్ట్ అయిపోతుందన్నమాట. అలా కాకుండా మనం సబ్బును వాడేటప్పుడు ఇలా తుంచేసుకున్నామంటే మనము ఒక్కటేసారి సోప్ అంతా వేస్ట్ కాకుండా ఉంటుంది.
ఒక సోపు వాడిన తర్వాత మళ్ళీ ఇంకొక సోప్ అయితే వాడచ్చు అనమాట. చూడండి, ఇలా హాఫ్గా తీసుకొని మనం పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తం పెట్టేసుకున్నా కరిగిపోతుంది. ఇలా హాఫ్ పెట్టే హాఫ్ వరకు కట్ చేసుకొని పెట్టేసుకున్నామంటే ఆ సోప్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. దీన్ని మళ్ళీ నెక్స్ట్ టైం ఇది అయిపోయిన తర్వాత యూజ్ చేయొచ్చు. ఇంకా కావాలంటే దీన్ని కూడా కట్ చేసేసుకొని అయితే వాడుకోవచ్చు అనమాట. సోప్ వేస్ట్ వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకైతే డబ్బులు సేవ్ చేసినట్టుగా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం బీరకాయ కర్రీ చేసేటప్పుడు చాలామంది మసాలాలు వేస్తూ ఉంటారు, కొంతమంది కొన్ని కొన్ని స్టైల్లో చేస్తూ ఉంటారనమాట. నేనైతే బీరకాయ కూర ఎప్పుడు వండినా కూడా అది మరింత టేస్టీగా రావాలంటే బీరకాయ కూర దించే ముందర కొద్దిగా పాలైతే ఒక చిన్న టీ గ్లాస్ అంత పాలైతే వే వేస్తానన్నమాట. అలా వేయడం వల్ల కర్రీ అనేది చిక్కగా అవుతుంది, మరింత టేస్టీగా వస్తుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. పాలు పోస్తే ఒక టేస్ట్ వస్తుంది, పాలు పోయకుంటే ఒక టేస్ట్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. రోటీ లేకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కారం అయితే మనం సంవత్సరానికి అయ్యేటట్టు పట్టించి పెడుతూ ఉంటాం కదా. నేనైతే ప్రతి సంవత్సరం సంవత్సరానికి అయ్యేటంతా మా అమ్మలే పట్టించి నాకు ఇస్తారనమాట. ఇంకా నేను సంవత్సరం అంతా అస్సలు కారం అనేది కొనను. మనము కారము సంవత్సరం అంతా ఉన్నా కూడా అది నల్లబడకుండా ఫ్రెష్గా ఉండాలంటే, ఇలా ఉంటలు కట్టకుండా ఉండాలంటే చూడండి, నాదైతే ఇది లాస్ట్ ఇయర్ కారం పొడి అనమాట. మళ్ళీ కొత్తది కూడా వస్తుంది, కానీ ఇది కూడా ఇంకా ఫ్రెష్గానే ఉంది అనమాట. నేను ఏం చేస్తానంటే అమ్మలు పట్టించేటప్పుడే మిరపకాయల్లో ఉప్పు వేసి పట్టిస్తారనమాట. ఇంకా అది మనం తెచ్చి కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. అయిపోయినప్పుడంతా ఈ డబ్బాకైతే పోసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే మీకు చూపిద్దామనేసి ఉప్పు కలిపినాను. మనం ఒకవేళ కారం పొడి పట్టించేటప్పుడు ఉప్పు వేయకపోతే తర్వాత కారం పొడిలో ఉప్పు వేసి కలిపేసుకొని ఇలా కనుక పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా అస్సలు కారం అనేది నల్లబడకుండా ఉంటుంది. మనం అప్పుడప్పుడు కారం పొడి డబ్బాలో నుంచి కారంని కింది వరకు కలిపేసి పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, నల్లబడకుండా కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది, అంటే టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పేస్ట్ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. పిల్లలైతే ఎలా పడితే అలా ఒత్తేస్తూ ఉంటారనమాట. చూడండి పేస్ట్ అయితే ఎలా ఉందో, మొత్తం పేస్ట్ అనేది ఒక సైడ్ నుంచి లేదు, ఒక మొత్తం అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే మొత్తం ఉందన్నమాట. పిల్లలు ఎలా పడితే అలా ఒత్తేస్తారు. మనం అలా ఉన్నప్పుడు కొద్దిగా పేస్ట్ పెట్టుకోవాలని కూడా ఇబ్బందిగా ఉంటుంది, చూడడానికి కూడా బాగోదు కదా. అలాంటప్పుడు మనము ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని ఇలా కనుక ఆ పేస్ట్ పైన అన్నామంటే మొత్తం ఒక దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా ఒక్క రెండు సార్లు అనేసినామంటే పేస్ట్ అసలు ఆ లాస్ట్లో చివర్లో ఎక్కడ ఉండకుండా చూడండి మొత్తం అయితే నీట్గా వచ్చేసింది. అసలు ఒక్క ఇన్ ఒక చిన్న చిటికెడంతా కూడా లేకుండా మొత్తం పేస్ట్ అయితే వచ్చేసింది చూడండి. ఇలా మనము అయిపోవడానికి వచ్చినప్పుడు కానీ, లేదంటే మధ్యలో ఇలా పేస్ట్ సరిగ్గా రానప్పుడు కానీ ఇలా చపాతీ కర్రతో కనుక ఒత్తేసినామంటే పేస్ట్ అంతా ముందరకు వచ్చేస్తుంది అనమాట. మనం అయిపోయిన తర్వాత కూడా మనం ఇలా చపాతీ కర్రతో ఒత్తుకున్నామంటే ఆ రోజుకే పడేయాల్సినది ఇంకా రెండు రోజులు కూడా వస్తుంది పేస్ట్ అయితే. టిప్ నచ్చిందా? ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయడం అయితే మర్చిపోదండి. మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. చూడండి, మనమైతే మినప్పప్పు అయితే ప్రతిరోజు దోశకైతే నానబెడుతూ ఉంటాం కదా. ప్రతిరోజు అంటే మనం డై వీక్లీలో వన్ టైం అయినా నానబెడుతుంటాం కదా. మనం ఒక్కొక్కసారి బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే నానబెట్టడం లేట్ అయినప్పుడు కానీ, మనము అది ఇంకా ఇప్పుడు నా నానబెడితే నానదు సరిగ్గా అని అనుకోకుండా మనం ఏ టైంలోనైనా నానబెట్టేసి తర్వాత దాంట్లో ఇలా నానబెట్టిన తర్వాత కొన్ని నీళ్ళు ఎక్కువగా పోయాలన్నమాట. కరెక్ట్గా దాని లెవెల్గా పోయకుండా కొన్ని ఎక్కువగా పోయాలి. పోసిన తర్వాత దాంట్లో ఒక చిన్న మేక్ కానీ, ఇలా ఒక చాక్ కానీ, ఇనుపది ఏదైనా సరే ఇనుప వస్తువు వేసినామంటే గంటల తరబడి నానాల్సిన మినపప్పు అనేది చాలా త్వరగా నానిపోతుందన్నమాట. మనం దోశకు చేసుకోవాలన్నా ఇడ్లీకి చేసుకోవాలన్నా ఈ టిప్ని అయితే ఫాలో కండి మనం నానబెట్టడం మర్చిపోయినప్పుడు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే కాకరకాయలు తెచ్చుకుంటాం కదా. కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు చాలామంది పైన పొట్టు తీసేసి, అంటే పైన ఇదంతా ఇలా గీరుతారనమాట, స్పూన్ తోటి గీరి వంట చేస్తూ ఉంటారు. నేనైతే ఈ కాకరకాయకు పైన ఉండే పొట్టు అయితే అస్సలు తీయననమాట, అలానే వండుతాను. అలా మనం చేసేటప్పుడు దీంట్లో ఆ కాకరకాయల్లో ఆ సందుల్లో అదంతా మట్టి దుమ్ము పేరుకొని ఉంటుంది కదా, అది పోవాలి నీట్గా. ఎందుకంటే నేను పైన చెక్క అనేది తీయను కదా, అందుకోసమని ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసేసి తర్వాత ఈ కాకరకాయలన్నిటిని వేసేస్తానమాట. మనం ఏదైనా సరే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ కడిగేటప్పుడు పసుపు ఉప్పు వేసి కడిగినామంటే దాంట్లో క్రిములు, తర్వాత మనము అంటే పొలాల్లో మందులు అవి స్ప్రే చేస్తుంటారు కదా, అలాంటివి ఏ ఉన్నా పోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఉప్పు పసుపు వేసి ఇదిగోండి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తాను ముందుగా. నానబెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ, అంటే మన టైంను బట్టి, టైం ఎక్కువగా ఉంటే కొద్దిసేపు ఎక్కువగా నానబెడతాను అనమాట. లేదంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసి తర్వాత ఆ వాటర్లో నుంచి ఉప్పు పసుపు వేసిన వాటర్లో నుంచి తీసేస్తాను. ఇప్పుడు మనం మనం చెక్కు తీయకుండా కట్ చేసుకున్నా కూడా ఆ చెక్కుల్లో ఆ పైన ఉండే స్కిన్లో ఏమీ ఉండదన్నమాట. లేదంటే దాంట్లో ఆ చిన్న చిన్న రంధ్రాల మాదిరి సందుల మాదిరి ఉంటాయి కదా, దాంట్లో దుమ్మంతా పేరుకొని ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక కట్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. చూడండి, వాటర్ అంతా ఎంత డస్ట్ అనేది వచ్చేసిందో. అందుకోసం అనేసి ఇలా ఉప్పు పసుపు వేసిన వాటర్లో అయితే కాకరకాయలను కడగండి. కడిగిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకొని మనం ఫ్రై కావాలంటే ఫ్రై, కూర కావాలంటే కూర, ఏదైనా సరే చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను చెక్కు తీయకుండా అలానే కట్ చేసినాను. నేనైతే ఎప్పుడైనా కాకరకాయలు అనేది అసలు చెక్కు అనేది తీయనమాట. ఎందుకంటే చెక్కు తీసేస్తే ఇంకేముంటుందండి, అలానే తినేసేయాలన్నమాట. అసలు ఏమి చేదు ఉండదు. ఫ్రై చేసినామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా చెక్కు తీయకుండా ఫ్రై చేసి చూడండి. ఇలా స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి ఈ కాకరకాయ ముక్కలు వేసి వేయించేస్తాను అనమాట. బాగా వేగిన తర్వాత ఎల్లిపాయ పొడి వేసుకుని తిన్నామంటే సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రై అయితే. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you thank you for watching.